Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈరోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ఆఖరుగా తండ్రి అయిన దేవునికి చేసినటువంటి ప్రార్థన, ఆ ప్రార్థనలో తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని అన్నారు కదా, అసలు ఆ గిన్నె ఏంటి అనే విషయం గూర్చి ఈరోజు ఈ వీడియోలో మీతో మాట్లాడాలని అయితే నేను ఆశపడుతున్నాను. ఇప్పటి వరకు ఆ సందర్భాన్ని నేను చాలాసార్లు చదివానండి, కానీ ఆ గిన్నె ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూడడం అయితే తప్పనిసరిగా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ఆయన పట్టబడడానికంటే ముందు కొంతసేపటికి ముందు ఆయన తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తారు. ఈ సందర్భం ఎక్కడెక్కడ ఉంది అని మనం చూసినట్లయితే ముందుగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త ఈ మూడు సువార్తల్లో మనకు కనబడుతుంది. ప్రాముఖ్యంగా మత్తయి సువార్తను మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు మనం చదివినట్లయితే, అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పట్టబడడానికి అంటే ఈ సందర్భమైన తర్వాత ఇస్కరియోతు యూదా రావడం, యేసుక్రీస్తు ప్రభువారిని ముద్దు పెట్టుకోవడం, ముద్దు పెట్టుకుని యేసుక్రీస్తు ప్రభువారిని సైనికులకు అప్పగించడం, ఆ తర్వాత ఆయనకు తీర్పులు అంటే ఎన్నో రకాల తీర్పులు జరిగి ఆ తర్వాత ఆయన్ని సిలువకు అప్పగించడం, ఈ సందర్భం అంతా జరగడానికంటే ముందు అంటే గురువారం రాత్రి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి చేస్తున్నటువంటి ప్రార్థన ఆ సందర్భం ఇది. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారితో పాటు శిష్యులు ఉన్నారు. అయితే శిష్యులు కొంత దూరంలో ఉన్నారు. శిష్యుల దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేయమని చెప్పి ఈయన కొంత దూరం ముందుకు వెళ్ళి ఈయన కూడా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసేటప్పుడు ఆయన తండ్రి అయిన దేవునితో అంటున్న మాట ఏంటంటే, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించాను అనే మాట అక్కడ ఉంటుంది. దాని తర్వాత మరలా శిష్యుల దగ్గరకు వెళ్తే వాళ్ళు నిద్రపోతారు. మీరు శోధనలు పడకుండా ఉండాలి అంటే మెలకువగుండి ప్రార్థన చేయమని యేసుక్రీస్తు ప్రభువారు అనడం, అయినా శిష్యులు నిద్రపోవడం, ఇవన్నీ అయిన తర్వాత ఇస్కరియోతు యూదా రావడం, యేసుక్రీస్తు ప్రభువారిని పట్టించడం, ఇది జరుగుతుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. చాలామంది కూడా ఈ గిన్నె అనగానే ఏమంటారు అంటే, నెక్స్ట్ ఆయన పొందుతున్నటువంటి శ్రమలు ఉన్నాయి కదా, ఆయన పొందబోతున్న శ్రమలను గూర్చి, ఆయన తరువాత ఎన్నో శ్రమలను అనుభవిస్తారు కదా, ముండ్ల కిరీటం పెట్టి కొరడాలతో కొట్టి ఆయనను సిలువ వేస్తారు. ఈ వీటన్నిటినీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ ఇదే కదా జరిగేది అని బాధపడుతూ, ఇన్ని శ్రమలు నాకొద్దు తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా ఎదురుండి తొలగించుము అని దేవునికి ప్రార్థన చేస్తున్నారు. గిన్నె అనగానే ఆయన పొందుతున్నటువంటి శ్రమలు అని చాలామంది అంటారు. నిజానికి గిన్నె అనగానే ఆయన పొందుతున్నటువంటి శ్రమలైతే కాదండి.
గిన్నె అనగానే అర్థం ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ముందుగా యేసుక్రీస్తు ప్రభువారు గిన్నె అనగానే ఆ శ్రమలు శ్రమలకు ఆయన భయపడ్డారు, లేదంటే శ్రమల గురించి ఆయన ఈ మాట అంటున్నారు, శ్రమలను తట్టుకోలేక ఆయన ప్రార్థన చేస్తున్నారు అని చాలామంది అంటున్నారు కదా. యేసుక్రీస్తు ప్రభువారిని ఒక్కసారి ప్రక్కన పెడితే ముందుగా బైబిల్ గ్రంథంలో భక్తుల యొక్క జీవితాల గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా యోసేపు. యోసేపును తన అన్నలు ఆ ఐగుప్తు దేశానికి అమ్మేయడం, ఆ తర్వాత యోసేపు ఐగుప్తు దేశంలో బానిసగా ఉండి ఎన్నో సంవత్సరాలు బానిసగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో కష్టాలు పడుతూ చివరికి యోసేపు ఫరో తరువాత అంతటి స్థాయికి ఎదిగాడు అంటే దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు కాబట్టి. యోసేపు బాధలు పడుతూ ఉన్న సందర్భంలో నాకే ఎందుకు ఇన్ని బాధలు వచ్చాయి, నాకే ఎందుకు ఇన్ని శోధనలు వచ్చాయి తండ్రి, లేకపోతే దేవా ఈ శోధనలు నా నుండి తీసివేయి అని ఎక్కడన్నా ప్రార్థన చేసిన సందర్భం ఉందండి? పోనీ యోసేపుని ప్రక్కన పెడదాం. నెక్స్ట్ వచ్చేసి యోబు గారు. యోబు గారి జీవితం అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. తనకు కలిగి ఉన్నదంతా కూడా పోగొట్టుకున్నారు. అలా పోగొట్టుకున్న సమయంలో తండ్రి నాకు ఇంత బాధని కలుగజేసావు, నీ చిత్తమైతే నా యొక్క బాధను తొలగించు అని ఎప్పుడన్నా ప్రార్థన చేశారా? లేదు. ఆ శోధనకైనా నిలబడ్డారు కాబట్టి రెండంతల ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నారు. ఇంకా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కావచ్చు, దానియేలు కావచ్చు, వీళ్ళందరూ ఒక ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్యలో నిలబడ్డారు అంతే తప్ప తండ్రి ఈ సమస్య నా దగ్గర నుండి తీసివేయి అని ఎవరు అనలేదు. అయితే మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే సాధారణమైనటువంటి ఒక భక్తులు వారే వారికి కలిగినటువంటి శ్రమను బట్టి, వారికి కలిగినటువంటి ఇబ్బందిని బట్టి తండ్రి ఇది నా నుండి తొలగించు అని ప్రార్థన చేయలేదు కదా. సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ సమస్యలను బట్టి తండ్రి ఈ సమస్యలు నా దగ్గర నుండి తొలగించు అని ఎందుకు ప్రార్థన చేస్తారు? గాడిద ఎక్కి యెరూషలేమునకు వెళ్తూ మరణాన్ని ఆహ్వానిస్తూనే కదా ఆయన గాడిద మీద ఎక్కి మట్టలాదివారంగా మనం జరుపుకుంటాం కదా పామ్ సండే అని. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద ఎక్కి యెరూషలేమునకు వెళ్తూ ఆయన మరణాన్ని ఆహ్వానించుకుంటూనే కదా వెళ్ళారు. నిజానికి ఆయన పుట్టిందే చనిపోవడానికి కదా. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ఇలా నేను భూమి మీదకి రావాలి, సర్వలోక పాప పరిహార నిమిత్తము సిలువ వేయబడాలి, సిలువలో నా యొక్క రక్తాన్ని కార్చాలి, తిరిగి మూడో దినమున దేవుడు నన్ను లేపుతాడు, ఈ విషయాలన్నీ యేసుక్రీస్తు ప్రభువారు తెలుసు కదా. కొన్ని కొన్ని సందర్భాలు శిష్యులతో కూడా చెప్తారు, దేవుని కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతాడు, వారు ఈయన సిలువ వేస్తారు, ఈయన మూడో రోజున లేస్తారు. ఈ విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. వాటన్నిటికీ కూడా అంగీకరించి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చారు. ఇన్ని చేసినటువంటి ఆయన ఈ శ్రమలు నేను పొందుకోలేకపోతున్నాను, ఈ గిన్నె నా ఇద్దరి నుండి తొలగించమని ఎందుకంటారు? అంటే మనలో చాలామంది కూడా అనుకునే గిన్నె శ్రమలకు సాదృశ్యమైతే కాదండి, గిన్నె అంటే ఏదో ఉంది. సో దాని గురించి మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సేమనే తోటలో చేస్తున్నటువంటి ప్రార్థన, నిజంగా ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన ఎంత బాధాకరంగా ఉంటుందంటే ఆయన ప్రాణము బహు దుఃఖముతో మునిగిపోయిందంట.
బహు దుఃఖములో మునిగిపోతూ ఆయన యొక్క చెమట నేలను పడుచున్న రక్త బిందువు ఏ రకంగా అయితే, చెమట ఒకవేళ మనం పడితే డ్రాప్స్ వాటర్ రూపంలో ఏ రకంగా వస్తాయో అలా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చెమట రక్తం వల్ల నేలకు పడుతుందంట. అంటే బహుశా ఆయన ఎంత బాధతో తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అలా ప్రార్థన చేస్తూ ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమంటున్నారు. నిజానికి ఆ గిన్నె ఏంటి? మొదటగా ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అన్నారు. ఆ తర్వాత అయినను నా ఇష్టము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మన్నారు. నిజానికి ఏంటి అని చాలామందికి కూడా ఇది ఒక ప్రశ్నగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు అలా అనడానికి కారణం ఏంటంటే, అప్పటి వరకు కూడా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి చేతిని పట్టుకునే ఉన్నారు. అప్పటి వరకు తండ్రి అనే దేవుని యొక్క తోడు ఎవరికి ఉందంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది. అప్పటి వరకు చేతిని పట్టుకునే ఉన్నారు. కానీ చేతిని విడిచిపెట్టే సమయం అనేది వచ్చింది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుమని. అంటే అర్థం ఏంటంటే, ఇప్పటి వరకు నాతోనే ఉన్న నా చేయి పట్టుకునే ఉన్నావు కదా, నా చేయి విడిచిపెట్టొద్దని ప్రార్థన చేస్తూ అయినను నా ఇష్టం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని దేవునికి ప్రార్థన చేస్తున్నారు. యేసుకు ముందు ఎన్నో బాధలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన పట్టబడిన తరువాత ఆయన ఎంత శ్రమలు పొందుతారో అవన్నీ కూడా ఆయనకు తెలుసు. అయినప్పటికీ ఆయనకు ముందున్న బాధల కంటే తండ్రి అయిన దేవుడు నా తండ్రి నా చేతిని విడిచిపెట్టేస్తున్నాడు అనే బాధ యేసుక్రీస్తు ప్రభువారిలో ఎక్కువగా ఉంది. అందుకనే ఆయన ఆ సందర్భంలో తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుమని ప్రార్థన చేస్తున్నారు. ఆయన సిలువలో ఎంత బాధ అయితే అనుభవించారో దానికంటే ఎక్కువ బాధను గెత్సెమనే తోటలోనే అనుభవించేశారు. కారణం ఏంటంటే ఆయన చెమట, ఆయన రక్తము చాలా వరకు కూడా గెత్సెమనే తోటలోనే చాలా బయటకు వచ్చేసింది. కారణం ఏంటంటే మనకు చెమట ఏ రకంగా అయితే బయటకు వస్తుందో ఆ రకంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చెమట రక్త బిందువుల రూపంలో వచ్చిందంట. ఇంత బాధ ఆయన ముందుగానే గెత్సెమనే తోటలో అనుభవించేశారు. కానీ చాలామంది అనుకుంటారు ఆయన సిలువలో ఎన్ని శ్రమలు పొందారు, ఎన్ని కష్టాలు పొందారు అని. కానీ పడవలసిన బాధ అంతా కూడా గెత్సెమనే తోటలోనే ఆయన పడిపోయారు. ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా డౌట్స్ వస్తాయి. ఏంటంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి చేతిని విడిచిపెట్టలేదు అంటున్నారు కదా, ఇప్పుడేం విడిచిపెట్టేస్తున్నారు అంటున్నారు కదా, ఈ వాక్యాలన్నీ బైబిల్ గ్రంథంలో ఉన్నాయా అనే ప్రశ్నలు కూడా వస్తాయి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం చదివినట్లయితే, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, ఆయన నన్ను ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టలేదు అని. అలాగే యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం కూడా మనం చదివినట్లయితే, ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చున్నది, వచ్చే ఉన్నది, అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను అనే మాట అంటారు. ఒకానొక సమయం వస్తుంది, అప్పుడు మీరందరూ కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు, శిష్యులు వెళ్ళిపోతారు, ఫ్యామిలీ అందరూ కూడా వెళ్ళిపోతారు. కానీ మీరందరూ వెళ్ళిపోయినా నన్ను పట్టుకున్న చేయి ఒకటి ఉంది, అదే నా తండ్రి అయిన దేవుని చేయి.
అందుకే నాకు భయం లేదు అని, అందుకనే నేను ఒంటరిగా లేను అని చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. అప్పటి వరకు తండ్రి అయిన దేవుని యొక్క తోడు యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది. కానీ ఆయన పట్టబడడం, ఆయన పట్టబడిన తరువాత సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఏడు మాటలు మాట్లాడినట్టుగా ఉంటే, ఏడు మాటల్లో నాలుగో మాటకు వచ్చేసరికి నా దేవా నా దేవా నిన్నెందుకు చెయ్యి విడిచితివి అనే మాట అంటారు. అప్పటి వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చేతిని తండ్రి అయిన దేవుడు పట్టుకునే ఉన్నారు. ఆ క్షణం తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చేతిని విడిచిపెట్టారు. అలా విడిచిపెట్టే సందర్భాన్ని గుర్తు తెచ్చుకుని యేసుక్రీస్తు ప్రభువారి మాట అంటున్నారు. నిజానికి మీరందరూ అనుకోవచ్చు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చేతిని తండ్రి అయిన దేవుడు ఎందుకు విడిచిపెట్టాడు, విడిచిపెట్టేంత అవసరం ఏంటని కూడా అనుకోవచ్చు. తండ్రి అయిన దేవుడు కనుక యేసుక్రీస్తు ప్రభువారి చేతిని విడిచిపెట్టకపోతే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోరు. అందుకని తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చేతిని విడిచిపెట్టారు. అలా చేతిని విడిచిపెట్టారు కాబట్టే నాలుగో మాట జరిగిన ఒక కొద్దిసేపటికే ఐదు ఆరు ఏడు మాటలు మాట్లాడడం, ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవడం అనేది జరుగుతుంది. చూసారు కదండి, నిజానికి యేసుక్రీస్తు ప్రభువారు గెత్సేమనే తోటలో అంత బాధపడుతూ తన యొక్క ప్రాణం బహు దుఃఖంలో మునిగిపోయేంత విధంగా ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భం. ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని అంటున్నారు అంటే ఆ గిన్నె ఏదో ఆయన పొందే శ్రమలను గూర్చి కాదు కానీ, ఎందుకంటే ఆయన పొందే శ్రమలు ఆయనకు తెలుసు, సో దాని గురించి కాదు కానీ ఒకానొక సమయంలో తండ్రి అని దేవుడు నా చేయి విడిచిపెట్టేస్తారు, ఆ బాధను తట్టుకోలేక అని, ఆ బాధను తట్టుకోలేక ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన అది. అర్థమైంది కదండి. సో కొన్ని కొన్ని విషయాలు కొంతమంది చెప్పే విధానాన్ని బట్టి తెలుసుకోక ఇది నిజం ఇది అబద్ధం అని అనుకుంటాం. కానీ కరెక్ట్ అయిన వాక్యం వచ్చినప్పుడు మీకు అన్నీ అర్థమవుతాయి. సో ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పటి వరకు గిన్నె అంటే ఏంటి అనే విషయం తెలియకపోతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయం అర్థమవుతుందని నేను నేను అనుకుంటున్నాను. చూసారు కదండి వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Praise the Lord.